Praise the Lord. ఆశ్చర్యకరుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము సెప్టెంబర్ ఇరవై ఐదు బుధవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని మహాకృప, ఆయన వాత్సల్యము మీకు మీ కుటుంబులకు ఎల్లప్పుడూ తోడుగా ఉండి మిమ్ములను నడిపించునుగాక. ఆమేన్. మనము ప్రతి ఉదయకాలము వేళ దేవుని వాక్యమును విని మేలు పొందునట్లుగా ప్రభువు మనతో మాట్లాడుతున్నాడు. ఈ దినము కూడా ఆయన వాక్యము విని ఆశీర్వదించబడునట్లుగా మన హృదయాలను సిద్ధపరుచుకుందాం. ఈ వాక్యం వింటున్న మీలో ఎవరైనా ఇంకా దీన్ని సబ్స్క్రైబు చేసుకోకపోతే సబ్స్క్రైబు చేసుకొనండి, లైక్ చేయండి, షేరు చేయండి, ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి. ప్రభువు పరిచర్యలో మనము ఎదుగుతూ ఇతరులు కూడా ఎదుగునట్లుగా మన పరిచర్యను కొనసాగిద్దాం. రండి, దేవుని వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై ఐదవ కీర్తన పదియవ చరణం. అప్పుడు యెహోవా, నీ వంటి వాడెవడు? మించిన బలము గల వారి చేతిలో నుండి దీనులను, దోచుకొని వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించువాడవు నీవే అని నా ఎముకలన్నీయు చెప్పుకొనును. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృపా భాగ్యమును బట్టి ఈ దినమున చదవబడిన లేఖనములో నుండి నాతో మాతో మాట్లాడండి. వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. ఎన్నో కుటుంబాలలో క్షేమము లేక, సంతోషము లేక కుటుంబాలు పాడైపోతున్నాయి. ఎంతోమంది యవన బిడ్డలు లోక సంబంధమైన క్రియలలో మునిగి నశిస్తున్నారు. నేడు అనేక మంది మత్తు పదార్థాలకు దాసులై జీవితాలను పాడు చేసుకుంటుంటే తల్లిదండ్రులు ఎంతో దుఃఖాక్రాంతులై బిడ్డల కొరకు కన్నీరు కారుస్తున్నారు. కుటుంబాలకు క్షేమము దయచేయండి.
బిడ్డలను రక్షించండి. మార్పు లేక నశిస్తున్న వారితో మాట్లాడండి. రోగులను స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులు కలిగిన వారి ఎడల కనికరము చూపండి. సంఘాలలో మీ గొప్ప కార్యాలు జరిగించండి. ఈ దిన వాక్యము ద్వారా మాతో మాటలాడి మమ్ములను బలపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినమున దేవుని లేఖనములో నుండి దావీదు భక్తుడు మాట్లాడిన శ్రేష్టమైన మాటలు మనము చదువుకున్నాం. ఆయన విడిపించువాడు అని, అలాగునే తన ఎముకలు దేవుని కార్యాలను గూర్చి మాట్లాడుకొనుచున్నవని కీర్తనకారుడు మాట్లాడాడు. నిజమే, మనకు మించిన బలము గలవాని చేతిలో నుండి మనలను విడిపించువాడు ఎవరున్నారు? మనకు సహాయము చేయువాడు ఎవరున్నారు? ఎప్పుడూ కూడా బలహీనుల పక్షాన ఎవరూ ఉండరు. బలవంతుడి పక్షాన్నే అందరూ ఉండి వానికే సహకరిస్తారు. అయితే దీనుల ఎడల, దరిద్రుల ఎడల నిలబడి ఆయన వారి పక్షముగా పోరాడుతూ ఉన్నాడు. ఒక పర్యాయము ఒక క్రైస్తవ విశ్వాసి కుటుంబములో జరిగిన చిన్న సంఘటన మీకు జ్ఞాపకం చేస్తా. అతడు చాలా బీదవాడు, కానీ ప్రభువు నమ్ముకుని ఎంతో యథార్థముగా బ్రతుకుతూ ఆ పైసా ఆ పైసా కూడబెట్టుకుని రెండు చింట్లు స్థలాన్ని కొనుక్కున్నాడు. అయితే దాన్ని కొనుక్కోవడానికే ఎన్నో ఇబ్బందులు పడ్డాడు, కొంత అప్పు చేశాడు. ఆ స్థలములో ఎప్పటి నుంచో ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలని, తన కుటుంబం దానిలో ఉండాలని ఆశపడ్డాడు. ఇల్లు కట్టుకోవడానికి ధనం సమకూడక నాలుగు ఐదు సంవత్సరాలు ఆ స్థలం అలాగే ఉండిపోయింది. అయితే అక్కడ బలవంతులుగా ఉన్నటువంటి కొందరు స్థలాలను ఆక్రమణ చేస్తూ ఇతని స్థలాన్ని కూడా ఒక వ్యక్తి ఆక్రమించాడు. ఇతడు వెళ్ళి అతనితో మాట్లాడితే, నీకు చేతనైంది చేసుకో అని గర్వముగా మాట్లాడుతూ ఇతన్ని కొట్టి తిట్టి గాయపరిచాడు. ఇతనికి ఎవరూ సహాయకులు లేరు, ఎవరూ ఆదరించేవారు లేరు. అందరూ అతని పక్షాన్నే మాట్లాడేవారే. అయితే ఇతనికున్న ఏకైక సహాయం ప్రభువే.
ప్రభువు మీద ఆనుకొనిన వానిని ఎన్నడూ ప్రభువు విడిచిపెట్టడు. ప్రభువు దగ్గర ఉపవాసం ఉండి ప్రార్థించడం ప్రారంభించాడు. ఒక ఆశ్చర్యకరమేమిటంటే, ఏ వ్యక్తి బలవంతుడయ్యాడో ఆ వ్యక్తి చివరికి పూర్తిగా చిన్నాభిన్నము చేయబడి ఆ ఊరే వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. దేవుని పిల్లల పక్షాన, దీనుల పక్షాన, దరిద్రుల పక్షాన, విధవరాండ్ర పక్షాన, అనాథల పక్షాన వ్యాజ్యమాడువాడు నమ్మదగిన దేవుడు యేసు ప్రభువు. ఈ రోజున ఒకవేళ నేను బలహీనుడను, బలహీనురాలను, నాకెవరూ సహాయము లేరు అని కృంగిపోతున్నావా? చాలాసార్లు నీవు ఒంటరివని నిన్ను ఇతరులు బాధ పెట్టారా? నీవు ఏకాకివని నిన్ను అనేక మంది గాయపరిచి నీకున్నదాన్ని దోచుకున్నారా? భయపడవద్దు, కన్నీరు కార్చవద్దు. దేవుని పైన విశ్వాసముంచి ప్రార్థించు. ఆయన ఉన్నవి లేనట్టుగాను లేనివి ఉన్నట్టుగాను అద్భుతములు చేయ సమర్థుడు ప్రభువు. ఆయన కార్యము చేస్తే దానిని త్రిప్పగలిగిన వాడెవ్వడునూ లేడు. ఒకవేళ ఆయనే త్రిప్పితే దాన్ని చెయ్యగలిగిన వాడు ఎవడునూ కూడా లేడు. ఈ రోజున నీ జీవితములో ఏది జరగదని కృంగిపోతున్నావో, దేనిని గెలవలేను అని బాధపడుతున్నావో దాని విషయములో ఒక్కసారి ప్రభువుకి అప్పగించి చూడు. ప్రభువు పైన విశ్వసించి చూడు. నీ కార్యాలు సఫలపరుస్తాడు. దావీదు అనుభవములో ఎన్నో శ్రేష్టమైన అనుభవాలు మనమెరుగుదుము. దావీదు సహాయకుడు దేవుడే అని ఖచ్చితముగా మాట్లాడగలిగిన గొప్ప విశ్వాసి. ఆయనంటూ, నా ఎముకలన్నీ నీ కార్యాలను గూర్చి చెప్పుకుంటున్నాయి అన్నాడు. నిజమే, ఎముకలు ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటాయట. మన ఎముకలలో జీవముంది, ఇది వాస్తవం. ఎలీషా ప్రవక్త వ్యాధితో మరణించాడు. ఆయనను సమాధి చేశారు. ఆయన చనిపోయిన సంవత్సరానికి సమాధి జరుగుతున్న ఆ ప్రాంతములో యుద్ధం జరిగింది. యుద్ధములో ఒక వ్యక్తి గాయపరచబడి చనిపోయాడు. యుద్ధములో ఉన్నవారిని తీరికగా పాతిపెట్టడానికి అవకాశము లేదు గనుక దైవజనుడైన ఎలీషా యొక్క సమాధిని తెరచి ఇతని శవాన్ని ఆ సమాధిలో పెట్టాలని వారు తలంచి సమాధిలో శవాన్ని దింపారు. ఆశ్చర్యం, అద్భుతమేమిటి అంటే, సంవత్సరము క్రితము చనిపోయిన ఎలీషా యొక్క శరీరమంతా కూడా మన్నైపోయింది, కానీ ఎముకలు కుళ్ళిపోలేదు, మన్నవ్వలేదు, పాడవలేదు. ఎముకలకు చనిపోయిన వారి దేహము తగిలి వెంటనే అతడు లేచి నిలబడినట్లుగా రెండవ రాజుల గ్రంథమునందు మనము చూస్తాం. అంటే ఎముకలలో జీవముంది, ఎముకలలో శక్తి ఉంది, ఎముకలలో ప్రభావమున్నట్లుగా దైవజనుడైన ఎలీషా జీవిత సాక్ష్యాన్ని మనమింటాం. మన ఎముకలన్నీ దేవుని చేత నిర్మాణమైనవి. యోబు గ్రంథము పదియవ అధ్యాయము ఎనిమిదో వచనము నుండి మనము చదివితే మనము ఎలాగ నిర్మించబడ్డామో, దేవుడు మనను ఎలాగ నిర్మించాడో మనకు చాలా స్పష్టముగా వాక్యం బోధిస్తుంది. అంతేకాదు, ప్రసంగి గ్రంథము పదకొండవ అధ్యాయం నాలుగో వచనము నుండి మనము చదివితే, షోలాలి గర్భములో ఎముకలు ఏ రీతిగా ఎదుగుచున్నవో మనకు తెలియదు అంటాడు. అవి రహస్యమందు ఎదుగుతున్నవి. దేవుడు వాటిని పెంచి బలపరిచి నడిపిస్తున్నాడు. ఈ రోజున ఆ ఎముకలలో జీవముంది. ఆ ఎముకలు మాట్లాడుకుంటాయి. దేనిని గూర్చి అంటే దేవుని కార్యములను గూర్చి, దేవుని ప్రభావమును గూర్చి, దేవుడు చేసిన అద్భుతాలను గూర్చి అవి మాట్లాడుకుంటూ దేవునిని ఘనపరుస్తాయి. అయితే మన ఎముకలు ఎప్పుడు ఈ కార్యాన్ని చేస్తాయి అని అంటే, మనము ఆత్మ సంబంధముగా క్రొత్త జన్మ అనుభవాన్ని కలిగి నూతనముగా క్రీస్తు యేసునందు పునర్జన్మ బాప్తిస్మము ద్వారా పుట్టినప్పుడు, పాపములో ఉండి పాపములో చనిపోతే ఎముకలలో జీవముండదు. ఎందుకంటే పాపము చేత మనము మృతమయ్యాం. దేవుని పిల్లలుగా వాక్యము వింటున్న మీరు రక్షింపబడ్డారా? ఇంకా రక్షణ లేకుండా నామకార్థంగానే బ్రతుకుతూ మేము పుట్టు క్రైస్తవులమని ప్రార్థనకెళుతున్నాములే అని ఇప్పుడేమిటి బాప్తిస్మమని వాయిదా వేస్తున్నారా? ప్రియులారా, దేవుని రాకడ బహు సమీపము కదు.
ఇప్పటికే లేఖనాలు సూచనలు కనపడుతున్నాయి కదా. దేవునికి భయపడి త్వరపడి మనము బాప్తిస్మం పొందడం మనకు ఆశీర్వాదకరం. మన కుటుంబం దీవించబడాలి అన్నా, బిడ్డలు ఆశీర్వదించబడాలి అన్నా, కుటుంబం చక్కగా ప్రభువునందు విశ్వాసముంచి బాప్తిస్మము పొందాలి. అందుకే ప్రభువు మన కొరకు సిలువ మరణాన్ని పొందాడు. అట్టి కృప మనందరికీ ప్రభువు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు. కృపా కనికరమును బట్టి ఈ దిన వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. నీ సన్నిధి తోడుగా ఉంచి క్షేమాన్నివ్వండి. కుటుంబానికి రక్షణ ఆనందాన్ని కలిగించి మీరాకడకు సిద్ధపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని అద్వితీయమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.